ఇద్దరు ప్రైవేట్ వ్యక్తులు అలాగే ఒక మన ఫారెస్ట్ అటవీ శాఖ సంబంధించినటువంటి డిస్ప్యూట్ ఉన్నటువంటి విషయం అధ్యక్ష. తప్పకుండా గౌరవ సభ్యులు చెప్పినట్టుగా మళ్ళా దాన్ని సత్వరంగా కోర్టులో కూడా అయిపోయే విధంగా చేస్తాం అధ్యక్ష. ఎందుకంటే గతంలో అధ్యక్ష దీని మీద ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది, క్రిమినల్ కేసు రిజిస్టర్ అయింది అధ్యక్ష. దాని తర్వాత ఇప్పుడు డైరెక్టర్ సర్వే సెటిల్మెంట్ మరియు ల్యాండ్ రికార్డ్స్లో స్టే ఉంది అధ్యక్ష. దాని తర్వాత మళ్ళీ హైకోర్టులో రిట్ పిటిషన్ ఉంది అధ్యక్ష. తప్పకుండా ఎక్కడ కూడా ఏదైతే గౌరవ సభ్యులు కోరారో 22A గురించి కూడా ఏ ప్రైవేట్ భూమి కూడా 22Aలో ఉండకూడదనే లక్ష్యంతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అధ్యక్ష. ప్రత్యేక శ్రద్ధ పెట్టి వారి యొక్క సమస్యలు పరిష్కరించడానికి ట్రై చేస్తారు అధ్యక్ష. ఎందుకంటే సబ్జుడిస్ కాబట్టి దీనికంటే ఎక్కువ కూడా మనం కూడా గవర్నమెంట్ తరఫున ఇక్కడ చెప్పకూడదు అధ్యక్ష. Thank you అధ్యక్ష.
మినిస్టర్ గారు కూర్చోండి. ఈ మధ్యన మీరు 22A lands ఇక్కడే కాదు, రాష్ట్రం అంత సమస్య ఉంది. ఈ మధ్యన గవర్నమెంట్ ఒక జీవో ఇచ్చారు. ఆ జీవో నేను చూశాను, చాలా మంచి జీవో ఇచ్చారు. కానీ ఆ జీవోని త్వరగా అమలు చేసే ఏర్పాటు చేయండి.
తప్పకుండా అధ్యక్ష. మా గౌరవ స్పెషల్ సిఎస్ గారు, సిసిఎల్ఏ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాలని క్షేత్రస్థాయిలో అమలు చేయాలనే లక్ష్యంతో మేము టీంగా ఏర్పడి ఈ యొక్క ఇదే రాబోయే రోజుల్లో సరళీకృతం చేయాలి. ఏ ప్రైవేట్ భూమి అలాగే అయితే ఎండోమెంట్స్ ద్వారా కొన్ని కొన్ని మనకి ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి, అన్ని కూడా జరగకూడదు లక్ష్యంతో ఈ యొక్క మెమో కూడా మేము ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దాన్ని ఇంకా పరిశీలించి ఇంకా ఈజీ చేస్తాం అధ్యక్ష. Thank you. అయితే రాష్ట్రంలో దాదాపుగా 1,80,00,000 ఎకరాలు ఈ 22Aలో ఉంది అధ్యక్ష. దాన్ని ఎక్కడైతే ప్రైవేట్ భూమి కానీ లేదా పేదలకు లబ్ధి పొందే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్ చెప్పారు, లార్జర్ ఇంట్రెస్ట్గా పేదలకు ఎక్కడైనా మంచి జరుగుతుంది అంటే తప్పకుండా ప్రభుత్వం తరఫున నిర్ణయం తీసుకుందాము, ఈ 22A వల్ల ఇబ్బంది కలగకూడదని లక్ష్యంతో చెప్పారు అధ్యక్ష. అయితే అధ్యక్ష, గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్నకు అధ్యక్ష, ఏదైతే మాజీ సైనికులకు భూమిని కేటాయించిన విధానం అధ్యక్ష, board standing order 15 disposal of land కింద అధ్యక్ష, సాయుధ దళాలకు పనిచేసిన వారికి కానీ, విరమణ పొందిన వారికి కానీ, అలాగే మరణించిన సైనికులకు కానీ GOMS 743 ద్వారా అధ్యక్ష 2.5 ఎకరాల మాగాని కానీ 5 ఎకరాల మెట్ట కానీ ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అయితే అధ్యక్ష, కాలం తరుణంలో అధ్యక్ష కొన్ని గౌరవ సుప్రీంకోర్టు ఆర్డర్లు అవ్వచ్చు, లేకపోతే గౌరవ హైకోర్టు ఆర్డర్లు అవ్వచ్చు, లేకపోతే ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలనుసారం అధ్యక్ష వాటన్నింటినీ కూడా పరిరక్షించడానికి కొన్ని నిషేధిత జాబితాలు పెట్టడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష 6/6/2013 నాటి GOMS 387 అని చెప్తున్న అధ్యక్ష. అంతే ఏవైతే ఒరిజినల్ ఎస్ఆర్లు ఉన్నారో వాళ్ళ వారసులు, వాళ్ళు కానీ వాళ్ళ వారసులు మాత్రమే ఎన్ఓసీకి అప్లై చేయగలరు తప్ప థర్డ్ పార్టీ ఏదైతే గౌరవ సభ్యులు చెప్పారో వాళ్ళ థర్డ్ పార్టీ ఎట్టి పరిస్థితి పెట్టడానికి వీల్లేదని చెప్పింది అధ్యక్ష. దాన్ని మళ్ళా రద్దు చేస్తూ 4/7/2016 ఇంకో జీవో ఇచ్చాం అధ్యక్ష. అయితే గౌరవ సభ్యులు చెప్పినటువంటి పర్టికులర్ విషయం అధ్యక్ష, అది అంటే ఈ ప్రశ్నలో లేదు, కాకపోతే ఎగ్జాంపుల్ చెప్పారు, దాన్ని ప్రత్యేకంగా ఇమ్మని చెప్పండి అధ్యక్ష. నేను పరిశీలించి దాని ఆన్సర్ కూడా పూర్తి వివరాలతో ఇస్తాను అధ్యక్ష. నాకున్న సమాచారం ప్రకారం అధ్యక్ష, దాన్ని ఏదైతే జాయింట్ కలెక్టర్ ఇచ్చారో దాన్ని కలెక్టర్ గారు కొట్టేసి దానికి రిజెక్ట్ చేశారు అధ్యక్ష. దాని తర్వాత స్టేట్ లెవెల్ కమిటీ నిర్ణయం కూడా తీసుకుంది అధ్యక్ష. స్టేట్ లెవెల్ కమిటీ నిర్ణయం ఏంటంటే అధ్యక్ష, ఆ రోజున అధ్యక్ష ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గారు మరియు సిసిఎల్ఏ గారు చైర్మన్గా, జిల్లా జడ్జి స్థాయి రిటైర్డ్ న్యాయాధికారి సభ్యులుగా, కమిషనర్ సర్వే సెటిల్మెంట్ మరియు ల్యాండ్ రికార్డ్స్ మెంబర్ కన్వీనర్గా ఉన్న కమిటీ అధ్యక్ష, అది పెద్ద కమిటీ అధ్యక్ష, వాళ్ళు కూడా రిజెక్ట్ చేశారు అధ్యక్ష. ఏదైతే వీరు ప్లీ పెట్టారో అది దాన్ని వారు కూడా రిజెక్ట్ చేశారు అధ్యక్ష. వీరు మళ్ళా కోర్టుకు వెళ్ళి not to dispossess అని చెప్పేసి ఆర్డర్ తెచ్చారు అధ్యక్ష. దాని కంటెంప్ట్ కూడా కేసు పెండింగ్ అధ్యక్ష. ఇవన్నీ కూడా సబ్జుడిస్లో ఉన్న ఇష్యూస్ అధ్యక్ష. ఇది అంటే గవర్నమెంట్ పరంగా మనం చేసేది కాదు అధ్యక్ష. ఇవన్నీ కూడా సబ్జుడిస్ అయినప్పటికీ కూడా ఈ సమస్యలు ఉంటే మీ ద్వారా మాకు తెలియజేయమని చెప్పి అధ్యక్ష, తప్పకుండా వాటిపైన మేము పరిష్కార మార్గం చూపిస్తాం అధ్యక్ష. Thank you.
One more request అండి, ఇది చాలా పెద్ద సమస్య అండి, సింపుల్గా అనిపించదు. రాష్ట్రం అంతా ఉంది, ప్రతి మన ఏరియాలో ఉంది. మీ టైంలో రోజు మీ టైంలో 25% టైం దీనికోసం కేటాయించండి సార్ ప్లీజ్.
ప్రతి కలెక్టర్ గారు కూడా స్పెషల్ డ్రైవ్స్ తీసుకుంటా ఉన్నారు. మండే గ్రీవెన్స్ తో పాటు ఈ రెవెన్యూ క్లినిక్లు పెడతా ఉన్నారు. 22A మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి, ఎందుకంటే మీరు తమ చెప్పినట్టుగా ఇన్ఛార్జ్ మంత్రులు కూడా, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇన్ఛార్జ్ మంత్రులు కూడా ఇన్వాల్వ్ అయ్యి దీని మీద ఒక మార్గదర్శకాలు ఏది ఉన్నా ఇంప్లిమెంట్ చేయమని అధ్యక్ష. తప్పకుండా ఇంప్లిమెంట్ చేపిస్తాం అధ్యక్ష. Thank you అధ్యక్ష.